వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు శిరోముండనం కేసులో 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయలు జరిమానా శిక్ష పడింది. 1996 సంవత్సరంలో రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో జరిగిన శిరోముండనం కేసులో బాధితులకు న్యాయం జరగడం హర్షణీయమని దళిత ప్రగతి ఐక్య సంఘం ప్రెసిడెంట్ కడితి చిన్న నూకరాజు అన్నారు. ఇది దళితుల విజయంగా భావిస్తున్నామని, కోర్టులపై అపారమైన నమ్మకం కలిగిందని, దళితులకు న్యాయం జరుగుతుందని అర్థమైందని, ఈ విజయం అంబేద్కర్కి అంకితమన్నారు. దళితుల జోలికి ఎవరు వచ్చినా ఇదే గతని అన్నారు. ఈ కార్యక్రమంలో బోడపాటి సత్యనారాయణ, ధారకొండ జోగిరాజు, మేడికొండ నూకరాజు, అల్లు చంద్రరావు, ముక్కుడుపల్లి లోవరాజు, ఎమిలి రాజుబాబు, కడితి ఆదినారాయణ, అల్లు సూరిబాబు, దుర్గా ప్రసాద్ పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. అలాగే ఈరోజు దళితుల మీద జరిగిన 28 సంవత్సరాల క్రితం దళితుల మీద జరిగిన శిరోముండనం కేసులో ఇవాళ తోట త్రిమూర్తులు గారికి మన ఎస్సీ కోర్టులో మనకి తీర్పు రావడం జరిగింది. 28 నెలలు, 28 సంవత్సరాలు జైలు కోర్టు తిరగ్గా తిరగ్గా ఈరోజు ఇవాళ మనకి కోర్టులో న్యాయం జరిగింది. ఇవాళ ఈరోజు ఆయనకి 2 లక్షల రూపాయల జరిమానా, 18 నెలలు జైలు శిక్ష వేయడం జరిగింది. అది ఇవాళ మన దళితుల ఒక విజయంగా భావిస్తూ అలాగే మన తెలుగుదేశం పార్టీ తరఫున కూడా దీనికి ఒక విజయానికి ఇదో సంకేతంగా మనం భావించాలి. అదే కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీలో అందరికీ కూడా ఇది ఎప్పుడూ జరగని విజయంగా మనం భావించాలి. ఎందుకంటే దళితులకి ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ పార్టీ అన్యాయం చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన అదే కాకినాడలో చూడండి, డోర్ డెలివరీ చేయడం అనంతబాబు, అతనికి కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. అలాంటి వాళ్ళని అందరినీ ఎగేసుకొత్తు దళితులకు అన్యాయం జరగడం, అన్యాయం చేయడం, ఇదంతా కూడా మన దళితులందరూ గమనించి మనకి దళితులు అందరం కలిసి ఈరోజు మన టీడీపీ పార్టీ తరపు నుండి టీడీపీని బలోపేతం చేసుకుంటే మన దళితులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, మంచి అభివృద్ధిలోకి వస్తాం. అవన్నీ మీరు మన దళిత సోదరులారా మీరు అందరూ గమనించి ఇవాళ మండల ఎస్సీసీల తరపున నేను పిలుపు చెప్పడం జరుగుతుంది. మీరు ఇవన్నీ గమనించి మీరు దళితులుగా మనం పుట్టాం కాబట్టి మనం ఇవన్నీ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు మండలంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, జిల్లాలోనే కాదు, అన్ని రకాలుగా కూడా ఇవాళ మనం పండగ చేసుకోవాల్సిన వాతావరణం. ఎందుకంటే ఎప్పుడో కోర్టులు ఇస్తాయి తీర్పులు అనుకుంటాం, అది 28 సంవత్సరాల క్రితం 96లో జరిగినా సరే ఈరోజు కోర్టుని తప్పించుకోలేదు. అంటే దళితుడు అంటే అంత పౌరుషం ఉన్నవాడు, దళితులకి న్యాయం ఎక్కడికైనా జరుగుతుంది. ఇది మనకి నిదర్శనం. ఇదంతా గమనించి ఇంకా చంద్రబాబు నాయుడు గారి టైంలో మనం అయితే ఇంకా మంచి దళితులుగా మనం ఇంకా అభివృద్ధి చెందుతాం. మన దళితులుగా కాకుండా మంచి గుర్తింపు ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అందు గురించి మనం అందరం కలిసి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి మనం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎం చేసుకుంటే మన దళితులకి వచ్చే అన్నింటిలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం.
అందరికీ జైభీములు. ఈరోజు విశాఖ జిల్లా పోర్టు, పూర్వం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం అమలాపురం కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో 1996లో డిసెంబర్ 26న అప్పటి ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు గారు.
దేశంలో ఉన్న యావత్ దళిత జాతి సోదరులందరూ కూడా జైభీములు. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్వపు తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో 1996 డిసెంబర్ 29ని దళితులపై జరిగినటువంటి అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు దళితులపై విచక్షణారహితంగా దారుణకాండ జరిపి శిరోమండనం చేసి కేసులో నమోదైనప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కోర్టు తీర్పులు ఇచ్చి ఉండలేదు. మరి ఈ రోజున విశాఖలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఆ కేసును పూర్వాపరాలు పరిశీలించి తీర్పును వెలువడించడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి నేరానికి 18 నెలలు జైలు శిక్ష, 2.5 లక్షల రూపాయలు జరిమానా విధించారు. మరి ఏదైనప్పుడు కూడా ఇదంతా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దళితుల హక్కులు నెరవేర్చినట్లుగా మనకి కనబడుతుంది. రాజ్యాంగాన్ని ధిక్కరించి ఎవరు కూడా ఏ అకృత్యాలు చేసినా, ఏ కృత్యాలు చేసినా, అన్యాయాలు చేసినా దళితులకి రాజ్యాంగం పని రాజ్యాంగం చేసిపోతుంది. ఇది దళితుల యొక్క విజయంగా భావిస్తూ జై భీములు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్కి జోహార్లు తెలియజేసుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాం.